నమస్కారం గురుగారు.
జయ శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఇప్పుడు సొంతిల్లు కల అనేది అందరికీ ఉంటుంది. పెద్ద ఆస్తులు లేకపోయినా పర్వాలేదు కానీ ఒక చిన్న ఇల్లు ఉంటే చాలు, మనం ఎలా అయినా బతకచ్చు అని ఒక ధైర్యం అంటూ ఉంటుంది. అలా సొంతిల్లు కల నెరవేరాలంటే ఏం చేయాలి? అదేవిధంగా కొంతమంది ఇల్లు ప్రారంభిస్తూ ఉంటారు, అది మధ్యలోనే ఆగిపోవడం ఈ విధంగా జరుగుతూ ఉంటాయండి. అసలు ఇల్లు మొత్తం పూర్తి అవ్వాలంటే ఏం చేయాలండి?
ముఖ్యంగా నాన్న గృహయోగం, అలాగే అంటే యోగాలు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్క విషయంలో చాలా అవసరం నాన్న. ధనయోగం కావచ్చు, సువర్ణయోగం కావచ్చు, గృహయోగం కావచ్చు, వాహన యోగం కావచ్చు, భూయోగం కావచ్చు, వివాహ యోగం కావచ్చు, సంతాన యోగం కావచ్చు, అన్ని యోగాలు అందరికీ అవసరమే. ఇప్పుడు ముఖ్యంగా గృహయోగం, నూతన గృహయోగం కలగాలి. మనకేం చేయాలి? మనం అంటే ఇల్లు కట్టేటప్పుడు ఏం చేస్తామంటే నాన్న, శంకుస్థాపన అని చెప్పి చేస్తాం. అవునా? శంకుస్థాపనలో ముఖ్యమైనటువంటి పాత్ర 5 రాళ్ళు పోషిస్తూ ఉంటాయి.
అవునండి.
5 ఇటుకలు తెచ్చుకోండి, కొత్తవి, పాతవి కాదు, కొత్త ఇటుకలు తెచ్చుకోండి. తెచ్చుకొని అది కూడా చెబుతున్నా, మరలా బుధవారం రోజున తెచ్చుకోండి, లేదు ఆదివారం రోజున, సోమవారం రోజున తెచ్చుకోండి. మంగళవారం నుంచి ప్రారంభించండి. భూగృహ యోగ కారకుడు ఎవరంటే కుజుడే మళ్ళీ ఇక్కడ కూడా. కాబట్టి మంగళవారం రోజున పూజ ప్రారంభించండి. ఎలా? ఇటుకల్ని శుభ్రంగా నీళ్ళలో ముంచి బయటికి తీయండి, చూడవండి క్లాత్ పెట్టి చక్కగా పసుపు పూసి కుంకుమతో బొట్టు పెట్టండి. బొట్టు పెట్టి ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని క్లాత్లో చక్కగా నవధాన్యాలు అమ్ముతారు మనకి షాపుల్లో.
అవునండి.
నవధాన్యాలు తెచ్చుకొని మొత్తం చిన్న మూట కట్టేసి ఈ మూటని ఆ ఇటుకల మీద పెట్టి కుజగ్రహ అష్టోత్తరం ఎర్ర పుష్పాలతో, అలాగే మనకి కందులు ఉంటాయి, కందులతో కుజగ్రహ అష్టోత్తరం పూజ చేయండి వాటికి. చక్కగా గృహయోగం కలగాలి అనేటువంటి సంకల్పం చేసుకోండి. కొబ్బరికాయ కొట్టండి, చక్కగా ఇచ్చేసుకోండి. నిజంగా గుర్తుపెట్టుకోండి, ఈ నవధాన్యాల మూట ఉంది కదా, రెంటెడ్ హౌస్ అయితే రెంటెడ్ హౌస్ ఏది ఉంటే అది వెళ్ళి ఇంటికి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఉత్తర ద్వారం కావచ్చు, పశ్చిమ ద్వారం కావచ్చు, దక్షిణ ద్వారం కావచ్చు, తూర్పు ద్వారం కావచ్చు, లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు కుడి చేతి వైపు కట్టండి. నవధాన్యాల మూట కట్టేసి ప్రతి నిత్యం ధూపం చూపిస్తూ ఉండండి, అగరబత్తి ఒకటి చూపిస్తూ ఉండండి.
కుడి చేతి వైపు కట్టాలి.
అలానే ఈ ఇటుకలకు కూడా. నిజంగా నాన్న ఈ పరిహారం కూడా ఒకటికి చెబితే ఒక పెద్ద సిద్ధాంతి గారి అన్న కూతురు చేసి ఇల్లు రిజిస్ట్రేషన్ అయ్యి 41వ రోజున, 42వ రోజు నా దగ్గర అపాయింట్మెంట్ తీసుకుని వచ్చింది ఆవిడ. ఒక పెద్ద సిద్ధాంతి, పంచాంగకర్త ఆయన. ఆయన అన్న కూతురు, అయ్యా చాలామంది చాలా చెబుతూ ఉంటారు, మీరు చెప్పింది నేను చేశాను, 41వ రోజు నేను ఇల్లు తీసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, మరుసటి రోజు మీ మీద నాకు నమ్మకం పెరిగి నేను వెంటనే అపాయింట్మెంట్ తీసుకొని వచ్చాను మీ దగ్గరికి అని చెప్పి తీసుకొని వచ్చారు ఆవిడ.
ఈ 5 ఇటుకలు పూజ చేస్తున్నారు కదా నాన్న, నిజంగా చెప్తున్నా 41 రోజు తర్వాత అతి త్వరలో శంకుస్థాపన చేయడానికి ఈ 5 ఇటుకరాలు వాడుకునేటువంటి యోగం మీకు కలుగుతుంది.
ఉంటుంది.
దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు.
గురుగారు ఇప్పుడు ఇటుకల గురించి చెప్పారు. 5 ఇటుకలు పూజ చేయాలి ఈ విధంగానే. అవి ఎన్ని రోజులు మన ఇంట్లో ఉంచుకోవాలంటారు? ఇల్లు కాబట్టి కొంచెం ఎంతైనా సమయం పడుతూ ఉంటుంది. అన్ని రోజుల వరకు ఉంచొచ్చు అంటారా?
అట్లా కదా, 41 రోజు పూజ చేసి మిగిలిన తీసి పక్కన పెట్టుకోండి, అటక మీద పెట్టండి. అంత టైం కూడా ఇవ్వండి నాన్న కుజుడైతే. తొందరలోనే గట్టిగా 2-3 నెలలలో గృహయోగం కలుగుతుంది, ఏమాత్రం కూడా సంశయం లేదు. అపార్ట్మెంట్ కొనుక్కుంటున్నారు, ఇటుకలతో పని లేదు. ఇటుకలు తీసుకెళ్ళి హోమం చేసుకునేటప్పుడు చక్కగా వాడుకోండి. అవునా? ఈ 41 రోజు పూజ చేసిన ఫలితం అంతా ఆ ఇంట్లోకి వస్తుంది కదా, ఇంకో ఇల్లు కొనుక్కునేటువంటి యోగం వస్తుంది కదా.
ఉంటుంది.
అందుకనే నన్ను గృహప్రవేశాలకి ఎవరైనా పూజకు పిలిస్తే అనేక అనేక నూతన గృహప్రవేశ యోగ్యతా ఫల సిద్ధిరస్తని చెప్తాను నేను. ఒకటి కాదు, అనేకం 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 కావాలి, వీళ్ళు కలగాలి అని. నిజంగానే నన్ను నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, శ్రీకాంత్ గారు అని, విశాలి గారు అని. వాళ్ళు నన్ను గృహప్రవేశానికి పిలిచారు. పిలిచినప్పుడు ఇదే ఆశీర్వచనం చేశాను. ఆవిడ మళ్ళీ కొన్ని రోజుల తర్వాత వచ్చి మీ ఆశీర్వచనం ఫలించింది అని అంది. ఏంటమ్మా అన్న, ఇంకో ఇల్లు కొనుక్కున్నామన్నారు. మరలా ఆ రెండో గృహప్రవేశాన్ని కూడా ఇదే మాట చెప్పే సంకల్పం చెప్పాను. ఇటీవల కాలంలో మరలా ఇంకో ఇల్లు కొన్నారు.
సూపర్ అయితే.
ఆవిడ అదే చెబుతుంది, మీ సంకల్పం, మీ నోట్లోంచి వచ్చిన సంకల్పం ఏదైతే ఉందో ఆశీర్వచనం, అది నిజమవుతుంది. అందుకనే 1కి 3 ఇల్లు కొనుక్కున్నాం మేము. నిజంగా మీరు తప్పితే మాకు వేరే లేరు. మరలా ఆయన ఆస్ట్రాలజర్, వాళ్ళ హస్బెండ్ ఆస్ట్రాలజర్, ఆయనకు అన్నీ తెలుసు. కానీ ఏది చెప్తే అది తప్పనిసరిగా ఆయన కూడా తూచా తప్పకుండా పాటిస్తారు. నేను ఆస్ట్రాలజర్నే, నాకంటూ ఇంకో గురువు ఉండాలి కదా, అది మీరే అంటాడు ఆయన. సో కాబట్టి ఇలాంటి పరిహారం చేస్తే ఇటుకలు తీసుకెళ్ళి ఎక్కడైనా చక్కగా అటక మీద పెట్టేసుకోండి. గృహప్రవేశం ఇప్పుడు శంకుస్థాపన చేసుకునే ఇల్లు అయితే ఇండివిజువల్ హౌస్ అయితే వాడుకోవచ్చు, లేదు అంటే హోమంలో వాడుకోండి, చక్కగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు అంట. చాలా చక్కగా తెలియజేశారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.